అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక రైస్ ఐటెంని ప్రిపేర్ చేసుకుందామండి. అదే క్యాప్సికమ్ tomato rice అండి. మామూలుగా మనం టమాటో రైస్ని చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటూ ఉంటాం, కానీ టమాటోకి చక్కని కాంబినేషన్ క్యాప్సికమ్, ఈ రెండు వేస్ట్ చేసుకుంటే ఆ tomato rice అనేది ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పదే పది నిమిషాల్లో మనం ఈజీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. ఏం కర్రీస్ లేకపోయినా కూడా ఇలా ఉత్తగా తినేయచ్చు, కావాలంటే పెరుగు చట్నీతో తినచ్చు. కాబట్టి మనం ఈ క్యాప్సికమ్ టమాటో రైస్ని ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇంకా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, సోంపు అర టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, మూడు పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి, సన్నగా పొడవుగా. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమాటోలు నాలుగు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ ముక్కలు ఈ సైజులో కట్ చేసుకోవాలి. మనం టమాటోస్ వేగిన తర్వాత చివరగా వేయాలి. ఈ క్యాప్సికమ్ అనేది మనకు కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala powder, అలాగే రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఈ క్యాప్సికమ్ అనేది హాఫ్ కుక్ అయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ని వేయాలి. ఈ రైస్ అనేది పొడి పొడిగా ఉండాలి. ఇక్కడ నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను, ఒక బిగ్ సైజ్ గ్లాస్ అండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం రైస్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ రైస్ని అంతా కలుపుకోవాలి. మామూలుగా మనం టమాటోస్ వేసి చేసుకుంటూ ఉంటాం, కానీ టమాటో క్యాప్సికమ్ సూపర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు ఈ విధంగా కూడా. ఇదంతా కలుపుకోవాలి. అంతే అండి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కాబట్టి చూసారు కదా అండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది, చూస్తే నోరూరిపోతుంది కదా అండి. ఏం కర్రీస్ లేకపోయినా కూడా ఉత్తగానే తినేయచ్చు. కావాలంటే మీరు ఆనియన్ పెట్టేసుకొని పెరుగు చట్నీతో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana recipesని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.